శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామ్యహం. బ్రహ్మానంద స్వరూపుడును, పరమ సౌఖ్యము ఇచ్చేవాడును, కేవలం పరమాత్మ స్వరూపుడును, జ్ఞానస్వరూపుడును, సుఖదుఖాది ద్వంద్వములు లేనివాడును, ఆకాశ సమానుడును, తత్వమసి మొదలగు మహావాక్యములచే లక్ష్యార్థమైన అఖండమగు పరబ్రహ్మ స్వరూపుడును, అద్వితీయుడును, శాశ్వతుడును, విమలుడును, చలనవర్జితుడును, బుద్ధికి సాక్షికి సాక్షిభూతుడును, తలపులకు లోబడక అతిక్రమించి ఉండేవాడును, రజస్తత్వ తమోగుణములు లేనివాడును అగునట్టి సద్గురు స్వరూపునికి నమస్కరించుచున్నాను. సద్గురువు అనేవారుకి ఉండేటువంటి లక్షణముల గురించి ఈ ఈ శ్లోకంలో చక్కగా చాలా చక్కగా వివరించబడింది. అందువలన గురువుని సద్గురువుని ఎంచుకునేటప్పుడు ఈ లక్షణములు ఉన్నవారిని ఎంచుకోవాల్సిందిగా శ్రీకృష్ణ భగవాను వారి సాక్షిభూతంగా ఈ వీడియో చేయడం జరిగింది. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.